Preview, preview, preview.
పెద్దలటూరు పంచాయతీ, పెద్దపంజాణి మండలము. మేము మొన్న మా బావ నన్ను కొట్టినాడు. మా బావ నన్ను కొట్టే లోపల నేను మా ఇంటికి ఫోన్ చేసినాను. మా ఇంటి నేను వచ్చి మాట్లాడుకుంటాను అంటే మా ఇంటి అయినా తెల్లారితో వచ్చి పొద్దున్నే 10 గంటల కాడ నన్ను నా భర్తని మా వాళ్ళు వచ్చి ఎందుకు మా పాపను కొడుతున్నావు అంటే మా వాళ్ళని కూడా పట్టుకొని కొట్టి మా అందరినీ కొట్టిన వెంటనే మళ్ళీ మేము హాస్పిటల్కి వచ్చి పంజాన్లో కంప్లీట్ ఇచ్చే వచ్చి హాస్పిటల్కి వచ్చి ఈడ అడ్మిట్ అయినాము. అడ్మిట్ అయ్యి సాయంత్రము మేడం వాళ్ళు ఇంటికి పొమ్మన్నప్పుడు వచ్చి గేట్ కాడికి వస్తా ఉంటే అప్పుడు గేట్ లోపలికే వచ్చి కొట్టి మమ్మల్ని దౌర్జన్యంగా కొట్టి ఏం చేస్తారో చేసుకోండి అని మా బావగారు తలకాయ కూడా కొంచెం తగిలింది ఇక్కడ.
తలకాయ బురడ పగిలింది.
అవంతా జరిగిన తర్వాత మేము సార్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వచ్చినారు మా దగ్గరికి.
మీ అందరికీ నమస్కారం.
ఎవరు మా కొట్టింది వచ్చి హాస్పిటల్ కాడ?
నాగేంద్ర, రాజుకుమార్, రాజు, రాముడు, గంగాధర, మీనా, ఈశ్వరమ్మ, బయటూరోళ్ళు ఎవరెవరైతే మాకు తెలియని వ్యక్తుల్ని కూడా పిలుచుకొని వచ్చి రౌడీలు పెట్టించి కొట్టించినాము మేము.
బయట ఊరోళ్ళు కొంతమంది కొట్టినారు సార్. బయట తెలియని.
పంజాన్లో కంప్లైంట్ ఇచ్చినారా?
ఇచ్చినాం సార్ పొద్దున్నే. అంటే ఆ పాప మేము క్యాస్ట్ ఫీలింగ్ మీద పెడతాను, నేను జైల్లో వేపిస్తాను అట్లా ఇట్లా అని అంటే నేను మమ్మల్ని ఎనీ టైం మమ్మల్ని బెదిరించి ఇది చేస్తాను అనేసి ఆ దీని మీద ఇచ్చినాను సార్ నేను. భూములు ఆస్తుల గురించే సార్ మమ్మల్ని ఇంట్లో లేకన్నా ఎల్లగొట్టాలనేసి ఈ పని చేస్తాను సార్ నేను.
సార్ మాది ఓబులాపురం విలేజ్. మా కుళాయి మా ఇంటి దగ్గర కుళాయి వేసినాము, నీరు కుళాయి వేసినాము. ఆ కుళాయి దగ్గర రాముని భార్య వచ్చి నీళ్ళు పట్టుకునేకి వచ్చినది. ఈ పిల్లోనికి కొంచెం మెయిన్ లూజు. ఆ పిల్లోడు అనుకో మా దగ్గర మా ఇంటి కుళాయి కాడ నీళ్ళు పట్టుకోవద్దు అని చెప్పినారు. ఆ మాట అడిగిన దానికి రాముని భార్య ఈ పై పిల్లని కొట్టినది. ఈ పిల్లని కొట్టే కొందరికి రాముడు వచ్చిందా, మా భార్యని ఏమైనా మాట్లాడతావు అట్లా ఇట్లా చెప్పయింది. రాముడు కొట్టినాడు. నిన్న శనివారం నాడు వచ్చి పంజానికి వచ్చి కంప్లీట్ ఇచ్చినాము. కంప్లీట్ ఇచ్చిన తర్వాత మళ్ళాక పెద్ద మనుషులు వచ్చినారు సాయంకాలం కాడ. శనివారం సాయంకాలం పెద్ద మనుషులు వచ్చి ఊర్లో మేము మాట్లాడి రాజీ చేస్తాము, ఏదో ఒకటి మాట్లాడి మేము ఇది చేస్తామని చెప్పి ఊరికి పిలుచుకొని ఈరోజు తెల్లవారితో 10 గంటలకు వచ్చి మా పెద్ద మనుషులంతా చేరి ఒడ్డు చేరి మాట్లాడదామని చెప్పి రాముడు, రాముని భార్య గంగాధర, గంగాధర భార్య మీనా, గంగాధర భార్య మీనా, మళ్ళాక మీనా వాళ్ళ అన్న వెంకటేషు, మీనా వాళ్ళ అన్న కృష్ణప్ప, మళ్ళీ ఈశ్వరమ్మ, మురళి, ఈశ్వరమ్మ భర్త మురళి, వాళ్ళంతా వచ్చి దౌర్జన్యంగా వచ్చి కొట్టి, నేను మాత్రం వాళ్ళు ఏమాత్రం మాట్లాడలేదు. వీడియో తీస్తానని చెప్పి వీడియో తీసే సెల్ ఎత్తుకోపోయినా, సెల్ ఎత్తుకోపోయాను. నా సెల్ నుంచి వీడియో తీస్తా అంటే నా కొడక నీ అమ్మందంగా వీడియో తీస్తావు నువ్వు అని చెప్పి అయిందా. సెల్లు వచ్చి పగల కొట్టేసి తలకాయ మీద వచ్చి ఏమిటితో వేసినారో తెల్లదు. సెల్లు కూడా మొత్తం అంతా సెల్లు పగిలిపోయేసి డిస్ప్లే వీడియో తీసుకునే సెల్లు మొత్తం పగిలిపోయాయి. సెల్లు కూడా వాళ్ళు కొట్టేసినారు, కిందకేసి కొట్టేసినారు, వీడియో తీస్తారని చెప్పేసి కొట్టేసినారు. ఆ మాదిరిగా చేసిన దానికి మేము నేరుగా వచ్చి హాస్పిటల్లో ఇక్కడ ఇది చేసినాము. వాటికి వచ్చి హాస్పిటల్ 2 గంటల నుంచి హాస్పిటల్లోనే ఉన్నాము. సాయంకాలం కాడ మేడం వాళ్ళు, మేడం ఏదో మాకేం బాగానే ఉంది మేడం, ఇప్పటికేం కాలేదు, ఇంటికి పోతాం మేడం, వెళ్ళబోతాము అని చెప్పి అన్నాము. ఇంట్లో వాటి నుంచి బయట వచ్చే అందరికి 20-30 మంది వచ్చినారు సార్. మిమ్మల్ని చంపేస్తాము, పొడిచేస్తామని ఎవరు వాళ్ళని మాకు తెలియదు. వాళ్ళు ఎవరు మేము చూసే ఉండదు, మేము మాకు తెలియదు వాళ్ళని. వచ్చే ఇంతమంది దౌర్జన్యం చేస్తున్నారు. అప్పుడు మేము ఫోన్ చేయమని చెప్పినాము. వాళ్ళ యొక్క పక్కన ఉన్న వాళ్ళు వేరే హాస్పిటల్ నుంచి ఎవరెవరో చేసినారు, ఫోన్ చేసినారు. 100కి పోలీసులకు మేము ఫోన్ చేస్తాము, రమ్మని చెప్తాం, మీరు ఇక్కడే ఉండండి, మీరు బయట పోవద్దండ అని చెప్పేసి హాస్పిటల్ బయట ఉన్న వాళ్ళు వేరే ఊరు వాళ్ళు వచ్చి మీరు పోవద్దండ, మీరు పోతే మీరు చంపేస్తా ఉన్నారు అని చెప్పి అయింది చెప్పినారు. అప్పుడు అక్కడ మనకు సార్ వాళ్ళు అక్కడ వచ్చినారు. అక్కడ వచ్చి తీసుకొని వచ్చి మన పోలీస్ కంప్లైంట్ మేము రాసుకొని వస్తాము, మీకేం భయం లేదు, మీరు రాండి అని చెప్పేసి మనకి ఇక్కడ రమ్మని చెప్పినారు. స్టేషన్ దాకా వచ్చే అందరికీ ఇక్కడ ఈ మాదిరిగా జరిగింది సార్.
వీళ్ళు ఏమవుతారు మీకు?
మా భార్య వాళ్ళ చెల్లెలు, వాళ్ళ చెల్లెలు మొగుడు వాళ్ళు అవుతారు. ఫస్ట్ వాళ్ళు అంత ఇది చేయలేదు సార్. వాళ్ళ గలాటికి మా గలాటికి కూడా మాకేం సంబంధం లేదు. మా అబ్బాయిని కొట్టిన దానికి మేము మాత్రం మాట్లాడినాము, వాళ్ళిద్దరి మీద మాత్రమే కంప్లైంట్ ఇచ్చినాము నిన్న మేము. అదే మాకు మాట్లాడాలంటే పెద్ద మనుషుల ద్వారా స్టేషన్లో కూడా మాకు అదే న్యాయం చేయండి సార్. మాకు మా అబ్బాయి కొట్టిన దానికి వాడు మనకి మెయిన్ లూజు, మన మెయిన్ లూజు డాక్టర్ సర్టిఫికేట్ కాటి నుంచి వికలాంగుని పీసీ కాటి నుంచి ఉన్నది వానికి. అలాంటి వానికి అట్లా వాని మీద మేము ఇంటి దగ్గర లేము. మేము మా భార్య కూలి అయిపోయింది, నేను పుంగనూరు పోయినాను. అట్లా వానికి ఏమి కొట్టినారు అని చెప్పేసి పెద్ద మనుషుల ద్వారా న్యాయం చేస్తారా లేదా స్టేషన్లో న్యాయం చేస్తారా అని చెప్పేసి స్టేషన్ దగ్గర పోయినాము. అక్కడ కంప్లీట్ ఇచ్చినాము. సార్ వాళ్ళు ఏం చెప్పారంటే మా ఊరి పెద్ద మనిషి వచ్చి మేము ఊర్లో మేము ఏదో ఒకటి మాట్లాడతాం, పంచాయతీ మాట్లాడతాము, ఆ తర్వాత మళ్ళీ వచ్చి స్టేషన్తో మాట్లాడుకుందరు మీరు అని చెప్పేసి వాళ్ళు పిలుచుకుంటున్నారు. ఆ మాత్రం దానికి ఆ మాత్రం జరిగినారు సార్.